అసలు వీళ్ళని పెట్టుకొని వీడియోస్ చేస్తున్న ఈ మెయిన్ క్యాండిడేట్ ఎవరైతే ఉందో ఆమెను పట్టుకొని తన్నాలి. అలా వీడియోస్ వచ్చే కొద్దీ ఛీ, ఎంత వరస్ట్ అంటే మేబీ వాళ్ళ ఇంట్లో తమ్ముడు లేదా చెల్లె ఎవరన్నా ఉంటే ఆమె ఇట్లనే Encourage చేస్తుందేమో. కొంచెమైనా సెన్స్ ఉండాలి వీడియోస్ చేయడానికి, పిల్లల్ని చెడగొట్టడానికి. చిన్నపిల్లలు చెడిపోతే వాళ్ళకి తెలియని దారిలో వాళ్ళు అడుగులేస్తే మనము పెద్దలమై ఉండి వాళ్ళకి చెప్పాలి. వాళ్ళ పక్కన మనం ఉన్నామంటే వాళ్ళకి చెప్పాలి, అరే ఇది కరెక్ట్ కాదురా, ఇలా ఉండడం కరెక్ట్ కాదు, ఇట్లాంటి వీడియోస్ కరెక్ట్ కాదు అని చెప్పేసి. అంతేగాని వాళ్ళ పక్కనే నించొని నీ యూట్యూబ్ కోసము, నీ దానికోసము, నీ ఎందుకులే కానీ దానికోసం ఆ పిల్లల్ని యూజ్ చేసుకోవడము, అంత ప్రీ ప్లానెడ్గా స్క్రిప్ట్స్ చేసి జనాలను పిచ్చోళ్ళని చేయడం ఏందో అర్థం అవ్వట్లేదు. కొంచెం బుద్ధి తెచ్చుకోండి అమ్మా, బుద్ధి తెచ్చుకోండి. టాలెంట్ ఉంటే చూపించుకోండి, మీ సొంతంగా మీరు వీడియోస్ చేసుకోండి, ఆ పిల్లల్ని పెట్టుకొని వీడియోస్ చేసుకోండి, తప్పు లేదు. కానీ ఆ కంటెంట్ అనేది ఒకటి ఉంటుంది కదా, చెత్త చెత్త కంటెంట్లు ఎందుకు చేస్తున్నారు? మీ వల్ల వేరే పిల్లలు చెడిపోవడానికి మీరే కారణం.